రైతు సోదరులందరికీ నమస్కారం. చీనాకాయల గురించి ఏం మాట్లాడాలో ఏమో అస్సలు ఉరివే నాకు అర్థం కాక, ఈ వీడియోలు చేసేదానికి కూడా అంత ఇంట్రెస్ట్ లేక చాలా పరిస్థితి అయోమయంలో నా పరిస్థితి అయితే చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. తక్కువ చెప్తే రైతులు బాధపడతారు, ఉండేది ఉండేట్టు చెప్తే జీర్ణించుకోలేరేమో అని రైతులు ఇదొక బాధ. ఎప్పుడు పెరుగుతుందో ఏమో అర్థం కాని పరిస్థితి. ఎవరికైనా హెల్ప్ చేద్దాం అనుకుంటే ఈ వర్షాల ద్వారా డబ్బులు కడతారో లేదో అనేది కూడా నాకు అతిశయోక్తిగా ఉంది. ఇంకా ఇంకో విషయం ఏమంటే 1200, 1300, 1400 టన్నులు అనంతపురం మార్కెట్కి పోతే ఏ విధంగా చీనాకాయలు అమ్ముతారో మీరే ఒకసారి గమనించుకోండి. ఇంకా మార్కెట్ రేట్లు వివరాలు, ఇంకా 20 రూపాయల వరకే అనంతపురం మార్కెట్. ఇంకా ఈరోజు అయితే 1100 టన్నులు వచ్చినాయి. ఇంకా పులివెందుల మార్కెట్కు సిఎన్పి శివ యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. మధ్యాహ్నం 310 టన్నులు 22,600 రూపాయలు టాప్ వేయడం జరిగింది. ఇంకా బెంగళూరు మార్కెట్లో ఈరోజు అయితే 50 బండ్లు సీనాకాయలు సూపరు 45 వరకు జరిగింది. నిన్న మొన్న 50,000 జరుగుతుంటే ఈరోజు 45,000 వరకే. మళ్ళీ రేపు వివరాలు తెలుసుకుందాం. Bye friends.